AMARAVATHI ఇమేజ్‌ను పెంచేలా విజ‌య‌వాడ ఉత్సవ్ సమిష్టి కృషితో ఉత్సవాల్లో భాగస్వాములు అవుదామన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా ఇన్‌ఛార్జ్ మంత్రి స‌త్య‌కుమార్ యాదవ్. ఆంధ్ర‌ప్రదేశ్ రాష్ట్ర నవ్య రాజధాని అమ‌రావతి పేరు ప్రతిష్టలు పెరిగేలా సమిష్టి కృషితో విజ‌య‌వాడ ఉత్సవ్‌ను నిర్వహిద్దామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా ఇన్‌ఛార్జ్ మంత్రి స‌త్య‌కుమార్ యాదవ్ అన్నారు. మంగళవారం కలెక్టరేట్‌లోని శ్రీ ఏవీఎస్ రెడ్డి వీసీ హాల్లో విజ‌య‌వాడ ఉత్సవ్‌పై సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, విజ‌య‌వాడ MP Kesineni Sivanath, Swachhandhra corporation chairman K Pattabhiram, collector doctor G Lakshmisha, CP SV Rajasekhar Babu, joint collector S Ilakkiya, Vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్, హెచ్ఎం, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ విజయవాడ నగర ఆధ్యాత్మిక, సాంస్కృతిక, పర్యాటక సౌరభాలను రాష్ట్రం, జాతీయ స్థాయిలో వెదజల్లేలా విజయవాడ ఉత్సవ్‌ను నిర్వహిద్దామని పేర్కొన్నారు. ఈ ఉత్సవాల ద్వారా సాంస్కృతిక సంప్రదాయాల వారసత్వ సంపదను భావితరాలకు అందించేందుకు వీలుంటుందన్నారు. ప్రణాళిక పటిష్టంగా ఉంటే కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లొచ్చని, అందుకే సమిష్టి కృషితో సన్నద్ధత దిశగా కదులుదామన్నారు. ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ మైసూరు ఉత్సవాల తరహాలో విజయవాడలో ఉత్సవం జరుగుతుందని, దసరా ఉత్సవాలతో పాటు భక్తులు ఈ ఆధ్యాత్మిక పర్యటన మధురానుభూతులను మిగిల్చేలా, పర్యాటకానికి కూడా కొత్త ఊపు తెచ్చేలా ఉత్సవం ఉంటుందన్నారు. ఉత్సవాల విజయవంతానికి సమన్వయ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ అన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రం, పున్నమి ఘాట్, గొల్లపూడి ఎగ్జిబిషన్ వేదిక తదితర ప్రాంతాల్లో పటిష్ట ఏర్పాట్లు చేయాల్సి ఉంటుందన్నారు. హోల్డింగ్ ప్రాంతాల ఏర్పాటు, పటిష్ట భద్రత, నగర సుందరీకరణ, తాగునీరు, పారిశుద్ధ్యం, సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిఘా, ఫుడ్ కోర్టుల ఏర్పాటు, హెలి టూరిజం, వాటర్ స్పోర్ట్స్, సాంప్రదాయ కళా ప్రదర్శనలు తదితరాలపై సమావేశంలో చర్చించి చేయాల్సిన ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు.
BHARATHA VANITHA TV.